తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే మంచి శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎట్టకేలకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారుల ఖాతాలలో ఇటు జూన్ నెల పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయల మనకి జూన్ నెల పెన్షన్లను కూడా విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపు ఎటువంటి జిల్లాలలో ఈ జూన్ నెల పెన్షన్లను విడుదల చేయబోతున్నారు? మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు, కేటగిరీ గల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఎటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఈ కొత్త పెన్షన్లతో పాటుగా మనకి పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో, అంటే జూన్ నెల పెన్షన్లు, మే నెల పెన్షన్లు చాలామందికి అయితే కట్ కావడం అయితే జరిగింది. మే నెల పెన్షన్లు, ఆ మే నెల పెన్షన్లు గాను ఇటు జూన్ నెల పెన్షన్లు కానీ రెండు నెలల పెన్షన్ల డబ్బులు కలుపుకొని మనకి రెండు నెలల పెన్షన్లు ఒకేసారి మనకి ఈ నెలలోనైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. రాని వారికి ఆ పెన్షన్ డబ్బులు ఎవరి ఖాతాలలో ముందుగా జమ కాబోతున్నాయో తెలుసుకుందాము. ఎవరైతే పదకొండు కేటగిరీ గల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, మనకి వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్, అదేవిధంగా గీతా కార్మికులు, ఆసరా మరియు చేయూత పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఎవరెవరికి జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాలను అయితే ఒకటికొకటి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని అయితే లైక్ చేయడం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. సో చాలామంది అయితే వీడియోని చూస్తున్నారు, వీడియోని లైక్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో తప్పనే తప్పకుండా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ బటన్ కూడా మీరైతే హైప్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హుల లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు మొదటిగా నాలుగు వేల పది రూపాయలు ప్లస్ రెండు వేల పది రూపాయలు మనకి జూన్ నెల పెన్షన్లు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇటు జూన్ నెల పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ చేయడం అయితే జరుగుతుంది మనకి రేపటి నుంచి. రేపటి నుంచి దాదాపు పదకొండు పదకొండు జిల్లాలలోనైతే నిర్మల్, నిజామాబాద్, అదేవిధంగా కరీంనగర్, కామారెడ్డి, సిరిసిల్ల, మహబూబ్ నగర్, నల్గొండ, అదేవిధంగా మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, మెదక్, సిద్దిపేట ఉన్నటువంటి జిల్లాలలో రేపు ఈ పెన్షన్ డబ్బులకు ఆమోదం అనేది జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క. ఇక అంతేకాకుండా లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పుడు సరిగ్గా మే నెల పెన్షన్లు కట్ అయినట్టుగా జూన్ నెల పెన్షన్లు కూడా కట్ కాకుండా ఉండాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ మరియు ఐడెంటిటీ వెరిఫికేషన్ అనేది మీరు తప్పకుండా చేయించుకున్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ పెన్షన్ డబ్బులని కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులు కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో కూడా కొత్త పెన్షన్లను మ్యాక్సిమం మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మనకి చూసుకున్నట్లయితే ఆగస్టు నెల చివరి వారం నుంచి, లేదంటే మనకి చూసుకున్నట్లయితే సెప్టెంబర్ నెల మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు కూడా ఈ డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమవుతుంది. ఇక మహాలక్ష్మి పథకం కింద కూడా మహిళలకు ఇరవై వందల రూపాయలు కూడా విడుదల చేసేందుకు సర్వం సిద్ధం అనేది చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆర్థిక శాఖకు డబ్బులను కూడా సిద్ధం చేయాలని కోరడం అయితే జరిగింది. ఇక ఈ రోజున కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.